ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శరణ్యే శారదాదేవి సర్వజీవ మనః కామిని సర్వాధార స్థితే దేవి సరస్వతి ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగు సోమవారం. శుద్ధ చవితి సాయంత్రం ఐదు యాభై ఐదు వరకు కలదు. పూర్వాషాఢ నక్షత్రం రాత్రి ఏడు నలభై వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు పన్నెండు, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఐదు. శూలయోగం, వణజీకరణం. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. యమగండకాలం ఉదయం పదిన్నర నుండి పన్నెండు వరకు కలదు. దుర్ముహూర్తం పగలు పన్నెండు నుండి ఒకటి పన్నెండు వరకు ఉంటుంది మరియు రెండు నలభై ఐదు నుండి పగలు మూడు ముప్పై వరకు కలదు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు నుండి ఐదున్నర వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు రెండు యాభై నుండి ఆరు ముప్పై ఐదు వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం ఐదు నుండి ఆరు వరకు కలదు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి ఉత్సాహం పెరిగేటువంటి యొక్క శుభ సమయం. ఉద్యోగంలో మీ మాటకే ప్రాధాన్యం ఉంటుంది. ముఖ్యంగా ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. ఉన్నతాధికారులు మీ యొక్క పనిని గుర్తిస్తారు. వ్యాపారంలో పోటీ ఉన్న కొత్త కస్టమర్లు చేరి లాభాలు అనేటివి పెరుగుతాయి. ఫ్యామిలీ బిజినెస్లలో పెద్దవారి సహాయం అనేది మీకు లభించగలదు. విద్యార్థులకు చదువులో దృష్టి పెరిగి పరీక్షలలో మంచి ఫలితాలు అనేటివి రాణించగలరు. ఫైనాన్స్ విషయంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మహిళలకు బ్యూటీ, హోమ్ మేడ్ మరియు ఫుడ్స్, కోచింగ్ రంగాలలో మంచి ప్రగతి అనేది కలదు. ఆన్లైన్ ఆర్డర్లు ఎక్కువగా ఉంటాయి. విదేశీ వీసా ఇంటర్వ్యూలకు మంచి రోజు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం ఆదిత్య హృదయం చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఆర్థిక బలం పెరిగే రోజు. ఉద్యోగంలో మీ యొక్క పనితనం మరింత మెరుగై ప్రశంసలు అందుకుంటారు. కొత్త రోల్ లేదా పదోన్నతి అవకాశాలపై చర్చలు సాగించవచ్చు. వ్యాపారాలలో నిలిచిపోయినటువంటి ఒక డబ్బులు రావటం వల్ల సౌలభ్యంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో లక్ష్యం పెట్టాలి. మరియు ఫైనాన్స్ విషయంలో కొత్త పెట్టుబడులు చేద్దామనుకునే వారికి ఇది మంచి సమయం. మహిళలకు హస్తకళలు, బోటిక్, చిన్న హోమ్ బిజినెస్లలో ఆశాజనకమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఈరోజు పరిహారం శ్రీ మహాలక్ష్మికి పూజ చేసుకొని పాయసం నైవేద్యం సమర్పించి దాలిమ్మ పండ్లు దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్.
ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఫలితాలు మీ పక్షమే ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నంత వరకు మాట్లాడేటువంటి మాటలు జాగ్రత్తగా ఉండాలి. ప్రాజెక్టు డెడ్ లైన్స్ను సమయానికి ముగిస్తారు. వ్యాపారంలో పోటీ ఎక్కువైనా రోజువారీ లాభం అవ్వకుండా ఆపకుండా మీకు ఆదాయం అనేది వస్తూనే ఉంటుంది. విద్యార్థులు చదువు యందు కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి. ఫైనాన్స్ విషయంలో పెద్ద పెట్టుబడులు చేయకుండా తాత్కాలిక ప్లాన్లు పాటించడం అనేది చాలా మంచిది. మహిళలకు cosmetics, kids products, online marketing రంగాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది. మరియు విదేశాల వారికి అనుకూలమైనటువంటి ఒక రోజు. మరి ఈరోజు పరిహారం శ్రీహరి యొక్క నామస్మరణ మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో మీ యొక్క ఆలోచనలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. మీ ప్లాన్లను సీనియర్లు అభినందించే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త బాధ్యతలు మీకు రావచ్చు. వ్యాపారాలలో భాగస్వామ్యాల వల్ల లాభం అనేది మీకు కలుగుతుంది. కొత్త ట్రెండ్లను అనుసరించడం వల్ల ఆదాయం అనేది పెరుగుతుంది. విద్యార్థులకు చదువు యందు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. మరియు ఆదాయం, ఆర్థికంగా ఖర్చులు పెరిగిన సాయంత్రం తర్వాత మంచి లాభాలు అనేటివి మీకు రావచ్చు. మహిళలకు ఫ్యాషన్, క్యాటరింగ్, వంటల వ్యాపారాలలో వేగవంతమైనటువంటి పురోగతి అనేది కలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఆర్థికమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. మరి ఈరోజు పరిహారం చంద్రునికి పాలు, పెరుగు నైవేద్యం సమర్పించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మంచి విజయాలు వరుసగా మీకు రావటానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గమనించబడుతుంది. ప్రత్యేక కార్యాచరణలు, మీటింగులు మీ పక్షాన ముగుస్తాయి. వ్యాపారంలో నిలిచిపోయినటువంటి ఆర్డర్లు తిరిగి ప్రారంభమవుతాయి. కొత్త పెట్టుబడిదారులు ముందుకు రావచ్చు. విద్యార్థులకు అదృష్టదాయకమైనటువంటి ఒక సమయం ఈరోజు. మీరు చదివిన చదువులు బాగా గుర్తుండి ఉంటాయి. ఫైనాన్స్లో అనుకోని డబ్బు వచ్చే సూచన మీకు కలదు. మహిళలకు టీచింగ్, కౌన్సెలింగ్, బ్యూటీ రంగాలలో మంచి పురోగతి అనేది కలగగలదు. విదేశీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం సూర్యుడికి అర్ఘ్యాలు నీళ్లతోటి సమర్పించి ఎర్ర మందారం పుష్పాలు సమర్పించడం వలన మంచి దశ అనేది మీకు కలగగలదు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సమర్థమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు.
మీ యొక్క సహచరులు మీపై ఆధారపడి ఉంటారు. వ్యాపారంలో ఉదయం కొద్దిగా ఒత్తిడి ఉన్నా కానీ మధ్యాహ్నం తర్వాత మంచి లాభాలు మీకు కలుగుతాయి. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరం. ఫైనాన్స్ రంగంలో స్థిరమైన లాభాలు మీకు కనిపిస్తాయి. మహిళలకు wellness, health care, home services రంగాలు శుభప్రదంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండగలదు. మరియు ఈరోజు పరిహారం గణపతి ఆరాధన చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు విద్యార్థులు క్రియేటివిటీ పెరిగి చదువులో త్వరిత పురోగతి సాధిస్తారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి లాభదాయకంగా ఉంటుంది. ఫైనాన్స్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మహిళలకు beauty, fashion, home decor home decor రంగాలలో ఆదాయం అనేది పెరుగుతుంది. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం శ్రీ సూక్తం పారాయణం చేయించుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో వాగ్వాదాలు రాకుండా మాట తీరు అదుపులో ఉంచాలి. మీ పనితనం మంచి ఫలితాలు మీకు కలుగజేస్తుంది. తొందరపాటు తనంగా ఉండకుండా మంచి తెలివితనంగా ఉంటూ మీ యొక్క పనులు మీరు సాధించుకోవాలి. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్లో అనుకోని ఖర్చులు రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మహిళలకు టిఫిన్ సర్వీసెస్, హోమ్ ప్రొడక్ట్స్ ఈ యొక్క రంగాలలో ఊహించని లాభాలు అనేటివి కలుగుతాయి. విదేశీ రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరి ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో, వ్యవహారంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. మీరు చేసినటువంటి ప్రయత్నాలు నేరుగా ఫలితంగా కనిపిస్తాయి. వ్యాపారంలో పెద్ద కస్టమర్లు చేరి లాభాలు అనేటివి పెరగగలవు. దీర్ఘకాలిక పెట్టుబడులు శుభదాయకంగా ఉంటాయి. విద్యార్థులు ప్రగతి సాధించి కొత్త అవకాశాలు మీరు పొందుతారు. మహిళలకు కోచింగ్, కౌన్సిలింగ్ రంగాలలో మంచి ఆదాయం అనేది కలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి వారికి రాగలవు. ఈరోజు పరిహారం గురువు యొక్క ప్రార్థన చేసుకోవడం వలన మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో మీ నిర్ణయాలు ఇతరులకు సహాయపడతాయి. వ్యాపారంలో పెద్ద ఆర్డర్లు వచ్చే సూచన. రుణాలు సర్దుబాటు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులు కఠినమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమయ్యే గ్రహస్థితి ఈరోజు కలదు. మహిళలకు ఆభరణాలు, హోమ్ ప్రొడక్ట్స్ ఇత్యాది రంగాలలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. విదేశాల్లో నివసించే వారికి సుఖమైనటువంటి జీవనం వారు గడపగలరు. మరియు ఈరోజు పరిహారం శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. మంచి లాభాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.
ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ప్రతిభను చూపించే సందర్భాలు మీకు ఉంటాయి. లాభదాయక ఒప్పందాలు, స్టార్టప్లు వేగంగా ఎదుగుతాయి. విద్యార్థులకు క్రియేటివిటీ పెరిగి కొత్త అవకాశాలు వస్తాయి. అకస్మాత్తుగా డబ్బు రావచ్చు. మహిళలకు digital marketing, online business, fashion రంగాలలో అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విదేశాలలో నివసించే వారికి మంచి శుభయోగంగా ఉంటుంది ఈరోజు. మరియు ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క జపం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలతమైనటువంటి పెరిగే రోజు. ఉద్యోగంలో మీ యొక్క ప్రతిపాదనలు మన్నించబడతాయి. కొత్త ప్రాజెక్టులు మీకు వస్తాయి. వ్యాపారంలో వేగంగా పురోగతి అనేది ఉండగలదు. పాత కస్టమర్లు తిరిగి వస్తారు. విద్యార్థులు మంచి కాన్సన్ట్రేషన్తో చదివి ఫలితాలను పొందుతారు. ఫైనాన్స్ రంగంలో నిల్వలు పెరుగుతాయి. మహిళలకు ఫుడ్, కాస్మెటిక్స్, హోమ్ డెకార్ వ్యాపారాలు అనుకూలమైనటువంటి ఫలితాలను అదృష్టదాయకంగా ఉండగలవు. విదేశీ సంబంధిత పనులలో స్పష్టతతో ముందుకు వెళ్తారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలను మీరు కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.